పలాస నియోజకవర్గంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేక నిరసన ర్యాలీ ఘన విజయం సాధించింది. ఈ ర్యాలీకి ప్రజలు, విద్యార్థులు, మహిళలు, పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. మాజీ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు అధ్యక్షతన జరిగిన ఈ ర్యాలీ కాశీబుగ్గ వైయస్సార్ స్క్వేర్ నుండి ప్రారంభమై పలాస ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు ఉత్సాహభరితంగా కొనసాగింది. ఈ నిరసన కార్యక్రమంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతలు మాట్లాడుతూ, ప్రజల ప్రాణాలతో ఆడుకునే కూటమి ప్రభుత్వం తీసుకున్న మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయం వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ ర్యాలీలో ప్రజలు, మహిళలు నినాదాలతో మారుమోగించారు. ప్రైవేటీకరణ రద్దు చేయాలి, విద్య అందరికీ అందాలని, ఉచిత విద్య, వైద్యం ప్రజల హక్కు, ఇవి ప్రైవేటీకరణ కారాదని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు కూటమి ప్రభుత్వ నేతలను, రాష్ట్ర ముఖ్యమంత్రిని సూటిగా ప్రశ్నించారు. నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి ఒక్క మెడికల్ కాలేజీ తీసుకురావడం చేతకాలేదు కానీ ఉన్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడానికి సిద్ధమయ్యారు. వైద్య విద్యను వ్యాపారంగా మార్చే ప్రయత్నం ప్రజల భవిష్యత్తుకు ప్రమాదమని, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ప్రజల పక్షాన్ని నిలుస్తుందని, విద్య, వైద్యం అందరికీ అందేలా పోరాటం కొనసాగుతుందని ఆయన అన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపాలని ప్రస్తుత ప్రభుత్వం తన నిర్ణయాన్ని పునరాలోచించుకోవాలని, కూటమి ప్రభుత్వం తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు పలాస నియోజకవర్గంలో జనఘోష వినిపించడానికి, ప్రజల గొంతు వినిపించడానికి ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అక్రమం, దుర్మార్గం, అన్యాయమని ఎలుగెత్తి చాటడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి నియోజకవర్గ నలుమూలల నుంచి విచ్చేసిన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు యావన్ మందికి కూడా పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈసారి నాలుగోసారి ముఖ్యమంత్రిగా పదవిని చేపట్టారు. నేను అడుగుతా ఉన్నా, గత మూడు టర్ముల్లో కానీ మీ ఎంటైర్ టెన్యూర్ లో ఒక్కటంటే ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ అయినా మీరు తీసుకొచ్చారా అని నేను అడుగుతా ఉన్నాను.
కానీ అదే క్రీస్తుశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పద్నాలుగు పంతొమ్మిదిలో కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ లో నాలుగు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని కొత్తగా మొదలు పెట్టారు. మరి మన నాయకుడైతే ప్రతి జిల్లాలో, ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఉండాలని, ప్రతి పేదవాడు కూడా డాక్టర్ కావాలన్నటువంటి వాళ్ళ ఆకాంక్షల్ని నెరవేర్చుకోవాలన్నటువంటి ఉద్దేశంతో పదిహేడు మెడికల్ కాలేజీలు ఇప్పించినటువంటి ఘనత మన నాయకుడిది. మరి ఈరోజు చూస్తే ఆ మనం తీసుకొచ్చినటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని అమ్మకానికి పెట్టడం దారుణం, దుర్మార్గం, అన్యాయం అని చెప్పి మరొక్క మారు తెలియజేస్తూ మన గొంతును నినందించడానికి ఈ రోజు మనం పలాస వీధుల్లోకి రావడం జరిగిందని, మన గొంతు ప్రభుత్వానికి చేరే వరకు మన ఉద్యమాన్ని ఆపకూడదని ప్రతి కార్యకర్త, ప్రతి బూత్ కన్వీనర్, ప్రతి సర్పంచ్, ఎంపీటీసీ, ప్రతి పంచాయతీ పార్టీ అధ్యక్షుడు, ప్రతి అనుబంధ విభాగ అధ్యక్షుడు కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో విజయవంతంగా కృషి చేసి వాళ్ళ లక్ష్యాల్ని పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం మన కార్యక్రమాన్ని ముందుకు వెళ్దామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.